నమస్తే అండి. ఇటీవల విజయవాడ కృష్ణానదిపై ఉన్న ప్రకాశం బ్యారేజీకి వరద నీరు వచ్చి చేరింది. అయితే దీంతో అధికారులు పూర్తి స్థాయిలో గేట్లను ఎత్తించి సముద్రంలోనికి ఆ ప్రవాహాన్ని వదిలేశారు. ఈ సందర్భంలో వరదలో కొట్టుకొచ్చినటువంటి భారీ బోట్లు ప్రకాశం బ్యారేజీలోని అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లను బలంగా ఢీకొట్టింది ఢీకొట్టాయి ఈ మూడు బోట్లు కూడా. అయితే దీంతో గేట్ల కౌంటర్ వెయిట్ పిల్లర్స్ డ్యామేజ్ అయ్యాయి. అయితే ఆ మూడు బోట్ల నెంబర్లు A P one V M S B double zero one seven, అలాగే double zero double two double zero two three ఈ నెంబర్లుగా ఆ బోట్ల పైన కలిగినటువంటి నంబర్లు అవి, బోట్ల నంబర్లు. అయితే ఇటీవల ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాయి బలంగా ఇవి. దీంతో గేట్ల కౌంటర్ వెయిట్ పిల్లర్స్ డ్యామేజ్ అయ్యాయి. ఈ ఘటనలో బ్యారేజీలోని అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. దీంతో ఆ గేట్లకు కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీలోని కావాలనే బ్యారేజీని కావాలనే దాన్ని డ్యామేజ్ చేయాలని వైసీపీ కుట్రలు చేసిందని కూటమి ప్రభుత్వ నేతలు ఆరోపించారు. ఏదో విధంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని పక్కాగా ప్లాన్ అని ప్లాన్ అమలు చేశారని ఫైర్ అయ్యారు. దీనికి సంబంధించినటువంటి ఘటనకు సంబంధించి దర్యాప్తు చేపట్టినటువంటి అధికారులు కూడా అనుమానం వ్యక్తం చేసి సీఎం చంద్రబాబుకి నివేదిక ఇచ్చినట్లుగా తెలిసింది. ఢీకొట్టిన మూడు బోట్లు యజమాని వైసీపీ నేతే అని టీడీపీ నేతలు ఆరోపించారు. ఈ కేసుకు సంబంధించి ఇద్దరిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి జరిగింది. అరెస్ట్ చేసి విచారిస్తున్నారు కూడా వాళ్ళని. అయితే వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ తలశిల రఘురామ్కు సంబంధించినటువంటి ఈ బోట్ల యజమాని ఉషాద్రి రామ్మోహన్ సన్నిహితుడని ఆరోపించారు. బోట్లకు వైసీపీ రంగులు ఉండటం వలన పలు అనుమానాలకు తావిస్తుందని చెప్పారు. టీడీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలపై తాజాగా వైసీపీ నేతలు కూడా కౌంటర్ ఇచ్చారు. ఆ బోట్ల యజమాని మంత్రి నారా లోకేష్ సన్నిహితుడని వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఈ కేసులో నిందితుడు కోవటి రామ్మోహన్, ఉషాద్రిలను పోలీసులు అరెస్ట్ చేశారు. అందులో రామ్మోహన్ టీడీపీ ఎన్ఆర్ఐ అధ్యక్షుడు కోమటి జయరాం బంధువని, గతంలో లోకేష్తో కలిసి ఉషాద్రి దిగినటువంటి ఫోటోలను వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే నిందితులకు ఈ లోకేష్తో సంబంధాలు ఉన్నాయనడానికి ఇంతకంటే ఇంకేం సాక్ష్యం కావాలని, వరద బాధితుల అంతా వరద బాధితులంతా కూడా టీడీపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, దాన్ని పక్కదోవ పట్టేందుకే టీడీపీ ప్రయత్నిస్తున్నారని, టీడీపీ నాయకులు, కూటమి నాయకులు ప్రయత్నం చేస్తున్నారని, దాని కారణంగా వాళ్లపై వచ్చేటటువంటి నిందలను వైసీపీపై ఆ నిందలు మోపే విధంగా వరద బాధితులను నమ్మించే విధంగా చేస్తున్నారని ఆ వైసీపీ పార్టీ నేతలు టీడీపీపై ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.